హాయ్ పిన్ని గారు, బాబాయ్ గారు, బాగున్నారా? Welcome back to our channel Shivanna magic food. ఈరోజు మంచి ఆరోగ్య రెసిపీని మన ముందుకు తీసుకొచ్చాను.
అదేనండోయ్ చిక్కుడు గింజల గుగ్గిళ్ళు. ఇవి ఆరోగ్యానికి ఎంతో మంచివి. మరి వీటిని చాలా ఈజీగా, టేస్టీగా ఎలా తయారు చేయాలో చూద్దామా? ఎందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా?
ఇలా శుభ్రంగా కడుక్కోవడం వల్ల వాటిపైన ఏమన్నా ఉంటే అంతా వెళ్ళిపోతుంది. కావున ఒకటికి రెండు సార్లు బాగా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత ఒక కుక్కర్లో తీసుకోవాలి. వాటన్నిటిని కుక్కర్లో తీసుకొని తగిన పరిమాణంలో అందులోకి వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత మనం దాంట్లోకి కొద్దిగా లైట్గా తగినంత సాల్ట్ వేసుకోవాలి. సరిపడినంత, ఎక్కువ వేసుకోకూడదు. మరింత కావాలంటే మనం తర్వాతలో వేసుకోవచ్చు. ఇప్పుడు వాటిపైన మూత పెట్టేసి ఒక నాలుగు ఐదు నిమిషాల పాటు, ఒక నాలుగైదు విజిల్లు వచ్చేదాకా మనం వెయిట్ చేయాలండి. వీటితో పాటు కొలెస్ట్రాల్ను కూడా తగ్గిస్తుంది, ఎముకలకు బలాన్ని కూడా చేకూరుస్తుందండి. గ్యాస్ పై బౌల్ పెట్టి ఆ బౌల్ బాగా వేడైన తర్వాత అందులోకి సరిపడినంత ఆయిల్, అంటే two or three spoons oil పోసుకొని ఆయిల్ బాగా వేడెక్కేంత వరకు వెయిట్ చేయాలండి. గ్యాస్ని హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఒక టూ మినిట్స్తో పాటు ఇలా వెయిట్ చేయాలండి. ఇప్పుడు మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలను ఈ ఆయిల్ బాగా వేడెక్కినాక అందులోకి వేసేసుకోవాలండి. ఈ ఆనియన్ ముక్కలు మనకు బాగా గోల్డెన్ కలర్లోకి రావాలండి. అందులోకి కొద్దిగా టమాటాలు యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని వాటన్నిటితో పాటు పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న వాటిని అందులోకి యాడ్ చేసేసుకోవాలండి. దానితో పాటు కొద్దిగా కరివేపాకు యాడ్ చేసుకోవాలండి. ఈ కరివేపాకు వల్ల గుగ్గిళ్ళు అనేటివి మనకు చాలా టేస్టీగా ఉంటాయండి. హెల్త్కు చాలా మంచిదండి కరివేపాకు. గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా నిదానంగా గ్యాస్ అనేది హై ఫ్లేమ్లో పెట్టి బాగా కలపాలండి. ఈ ఉల్లిగడ్డలు ఎంత బాగా వేగితే మనకు గుగ్గిళ్ళు అంత టేస్టీగా ఉంటాయండి. ఉల్లిగడ్డలు చిక్కుడు గింజల గుగ్గిళ్ళ కాంబినేషన్ చాలా టేస్టీగా ఉంటాయండి. మనం ముందుగా కుక్కర్లో ఉడకపెట్టుకున్న గుగ్గిళ్ళు చూసారా అండి, పొగలు పొగలు పోతూ ఎంత అద్భుతంగా ఉన్నాయో. ఇప్పుడు అందులోకి వేసేసుకోవాలండి. వేసేసుకున్న వాటిని బాగా నిదానంగా స్లోగా ఒక స్పూన్ తీసుకొని అంతా కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి.
ఒక రెండు నిమిషాల పాటు అంతా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. చూసారండి, పొగలు పొగలు పోతూ. ఇప్పుడు గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి, ఎందుకంటే తర్వాత కింద ఉంటుంది కాబట్టి మాడిపోవడం జరుగుతుంది. ఇప్పుడు ఇందులోకి సరిపడినంత ఒక టూ స్పూన్స్ కారం వేసుకోవాలండి. కారం అనేది ఎక్కువ వేసుకోకుండా లైట్గా వేసుకోవాలండి. లైట్గా వేసుకున్న తర్వాత ఈ కారాన్ని గుగ్గిళ్ళలో బాగా కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనం చూసారా అండి, గుగ్గిళ్ళను ఎంత ఈజీగా రెడీ చేసామో. చూసారా అండి, గుగ్గిళ్ళు తినాలని నోరు ఊరిస్తుంది, అంత అద్భుతంగా ఉన్నాయి కదా. వాటి ఈ చిక్కుడు గింజల గుగ్గిళ్ళు మధుమేహాన్ని నియంత్రణ చేస్తుందండి. వాటితో పాటు కంటికి ఎంతో మంచి చేస్తుందండి. అప్పుడప్పుడు వారానికి ఒకసారి రెండు సార్లు తినాలండి. ఇన్ఫెక్షన్లకు లో ప్రోటీన్స్, కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా ఉండడం వల్ల మనం రోజంతా ఎనర్జీగా ఉంటామండి. ఓకే అండి పిన్ని గారు, బాబాయ్ గారు, బాయ్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే అండి, బాయ్.